హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ కూడా thank you so much అండి. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఏంటో తెలుసా, నేను నిన్న పోస్ట్ చేసిన వీడియో, అంటే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది అని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదా, దానికి నాకు ఎన్ని కామెంట్స్ వచ్చాయంటే, అంటే ఇప్పటి వరకు నాకు ఇన్ని కామెంట్స్ అయితే రాలేదండి. ఫస్ట్ టైం అన్నమాట అన్ని కామెంట్స్ వచ్చాయి. ఎప్పుడు కూడా మహా అయితే నలభై కామెంట్స్, మహా అయితే ఒక యాభై కామెంట్స్ వరకు వచ్చాయేమో. కానీ ఈ వీడియోకి అయితే మాత్రం వంద కామెంట్స్ పైనే దాటాయండి. నాకు అనిపించింది నిజంగా ఇంత అభిమానం చూపేస్తున్నారు మీరు అందరూ. నిజంగా thank you so much అండి. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. అలాగే మీలో చాలామంది కూడా ఎవ్రీ మంత్ ఇలాగే మీరు శాలరీ తీసుకోవాలి భార్గవి అని చెప్పని కూడా అన్నారు. చిన్నవాళ్ళైతే విష్ చేసినందుకు thank you అండి. అలాగే మీలో పెద్దవాళ్ళు ఉండి నన్ను ఆశీర్వదించుంటే మాత్రం మీ అందరికీ కూడా thank you so much అండి. మీ అందరి అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఈరోజు వీడియోలో మీరు బిఫోర్ స్క్రీన్ నన్ను అభిమానిస్తున్నారు కదా, ఫ్రంట్ ఆఫ్ స్క్రీన్ నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా నన్ను కలిస్తే ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు నేను మీ కామెంట్లను చూస్తూ ఆనందంగా నేను మీతో షేర్ చేసుకుంటూ మళ్ళీ రిప్లై కామెంట్ ద్వారా మీతో మాట్లాడుతూ ఇలా జరుగుతోంది కదా. అయితే మొన్నటి వరకు కొంత అంటే అంతకుముందు మంత్ అంతకుముందు ఇలా సబ్స్క్రైబర్ ఇంటికి వచ్చారు అని చెప్పనని మీతో షేర్ చేశాను నేను. అలాగే ఇప్పుడు కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే ఇంటికి వచ్చారండి. అది కూడా దగ్గర కాదు, లోకల్లో కాదు, చాలా దూరం నుంచి వచ్చారు. అసలు అది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో మాట వరుసకి మనం నువ్వంటే నాకు ఇష్టము, నీ మీ నువ్వంటే నాకు అభిమానము అని చెబుతూ ఉంటామేమో కానీ దాన్ని ప్రదర్శించే టైం వచ్చినప్పుడు ఆ ప్రదర్శించడంలోనే మనకి వాళ్ళంటే ఎంత అభిమానం ఉంది అనేది తెలుస్తుంది కదండి. మనం మాట్లాడే మాటే కావచ్చు, లేదా మనం చూపించే ప్రేమ, చిన్నపాటి అభిమానం అయినా ఏదైనా సరే మనకి తెలుస్తుంది కదా. అది ముఖ్యంగా ఎలా తెలుస్తుంది? మన కళ్ళ ద్వారా తెలుస్తుంది, లేదా మన మొహంలో కనిపించే చిరునవ్వు ద్వారా తెలుస్తుంది కదా. అలా నేను ఈరోజు ఒక వ్యక్తిని అయితే కలిశాను. అంటే ఈరోజు అంటే ఈరోజు కాదు, ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. మొన్న గురువారం రోజు జరిగిందనమాట. అది విషయం అంతా చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి వంట విషయానికి వస్తే ఉదయాన్నే హడావిడి పడుతూ వంట చేస్తున్నాను అని అనుకుంటున్నారా? దోసకాయ పప్పు అయితే చేసేసానండి. ఆల్రెడీ కందిపప్పు, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు అన్నీ వేసి కుక్కర్ అయితే పెట్టేశాను. అది ఉడికిపోయింది. తర్వాత అందులో సరిపోయేంత కారం వేసేసి పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇందులో నేను పులుపు అయితే వేయను, ఎందుకంటే దోసకాయ ఆల్రెడీ పుల్లగా ఉంది, కొంచెం పండినట్టుగా ఉందన్నమాట. కొంచెం పుల్లగా కూడా ఉందని చెప్పి ఇంకా వేరే పులుపు అయితే యాడ్ చేయట్లేదు. పోపులో వచ్చేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ, మెంతి పొడి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి పోపు పెట్టేస్తున్నాను. ఇందాక గ్రైండ్ చేసింది వచ్చేసి హాఫ్, అంటే పెద్ద దోసకాయి సగం కాయ ఏమో పప్పులో వేసేసాను. ఆ మిగిలిన సగం కాయి మూత పెట్టి మళ్ళీ అలాగే ఫ్రిడ్జ్లో పెడితే ఎందుకులే అని చెప్పి మళ్ళీ ఒక రెండు రోజులకి అది వడిలిపోయినట్టుగా అయిపోతుంది. అది కాస్త పచ్చడి చేసేద్దాము, కాస్త కారంగా చేస్తే ఈ పూటకి సరిపోతుంది కదా అని చెప్పనని అది కూడా పచ్చడికి పోపు వేయించేసేసి దోసకాయ పచ్చడి కూడా చేసేసాను. మినపప్పు, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు, ఓన్లీ ఎండుమిరపకాయలే వేయించాను. వేయించేసేసుకొని కరివేపాకు కూడా వేసి వేయించేసి ఆ పోపుని ఫస్ట్ గ్రైండ్ చేసి అందులోనే ఉప్పు, పసుపు, చింతపండు కూడా వేసి గ్రైండ్ చేశాను. దాని తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా కొద్దిగా వేసేసి గ్రైండ్ చేసి పెట్టేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కాలీఫ్లవరు వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను. అది కూడా ఇంకా పప్పు, దోసకాయ పప్పు అంటే మా ఇంట్లో అంత ఇంట్రెస్ట్గా తినరు. పచ్చడి అయితే కారంగా చేశాను కదా, కాస్త నెయ్యి వేసుకొని పిల్లలు ఇష్టంగా తినేస్తారు. కానీ దోసకాయ పప్పు అంత ఇష్టంగా తినరు. అందుకు వాళ్ళకి నచ్చేలాగా కాలీఫ్లవర్ ఈసారి ఫ్రై లాగా చేద్దాము అని చెప్పనని చేస్తున్నాను. మీరు ఆల్రెడీ టైటిల్లో చూసే ఉండుంటారు. ఉల్లి వెల్లుల్లి లేకుండా మసాలా ఫ్లేవర్ తోటి ఉంటుందండి మనకి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సాంబార్ పెట్టుకున్నప్పుడు కూడా మనం ఈ విధంగా చేసుకొని పక్కన వేయించుకొని తిన్ ఇలా చేసుకొని వేయించుకొని తిన్నట్టుగా కూడా తినచ్చు, బాగుంటుంది. లేదా ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లాగా కూడా చేసుకొని కూడా తినచ్చండి. కొద్దిపాటి కాలీఫ్లవర్నైనా ఈ విధంగా చేసుకొని తినొచ్చు. వేడి నీళ్ళల్లో వేసి తీసిన కాలీఫ్లవర్ని బాగా నీళ్ళు ఓడిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసేసాను నేను, ఇప్పుడు యాడ్ చేయలేదు. ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము వేసేసి బియ్యపిండి వేసాను. యాక్చువల్గా అయితే శనగపిండి వేసుకుంటారు చాలామంది, నేను కొంచెం తక్కువగా వాడతాను శనగపిండి అనేది, బియ్యపిండే వేసాను. ఇలా వేస్తే ఏంటంటే క్రిస్పీగా వస్తుంది. అలాగే శనగపిండి పడదేమో తినలేమో అనే వాళ్ళకు కూడా బాగుంటుంది. లేదు భార్గవి మాకు శనగపిండి వేస్తేనే టేస్ట్, మాకు అదే నచ్చుతుంది అంటే మీరు అది ఇది కలిపి సగం సగం వేసుకొని మిక్స్ చేసుకోండి. నేనైతే ఓన్లీ బియ్యపిండే వేసి కలిపేస్తున్నాను. ఇంకా ఉప్పు, కారము అంతా కూడాను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను కదా, అవంతా కూడా కాలీఫ్లవర్కి పట్టేలాగా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా చేసేసుకుంటే మెత్తగా వచ్చేస్తాయి. అలా కాకుండా లైట్గా నీళ్లు చల్లుకుంటూ ఆ కాలీఫ్లవర్ ముక్కలకి ఆ పిండి అంతా పట్టేలాగా బాగా కలిపేసేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేశానండి. ఈలోపు బాండ్లీ పెట్టేసి ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. మరి ఎక్కువ ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోకుండా, అంటే మళ్ళీ ఆయిల్ రీయూజ్ చేయలేరు కదా చాలామంది, అలా వాడరు. అందుకు నేను ఏం చేశానంటే కొద్దిపాటి ఆయిలే పెట్టుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేశాను. లాస్ట్కి వచ్చే వరకు నాకు కొంచెం ఆయిల్ మాత్రమే మిగిలిందనమాట. అంటే ఎక్కువగా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పనని. తర్వాత ఇక్కడ ఇందులో చివరిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఉంటే అది సన్నగా కట్ చేసుకొని అయినా వేసేసుకోవచ్చు. నేను కూడా ఆల్రెడీ చిన్న చిన్న ఆకులు అనమాట కరివేపాకు, అందుకు కట్ చేయలేదు, డైరెక్ట్గా వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేశాను. ఇదిగో చూడండి ముక్క చూపిస్తాను మీకు. పిండి అనేది ముక్కకి బాగా పట్టాలి. పట్టేసిన తర్వాత ముందు ఒక చిన్న ముక్క అయితే వేస్తున్నాను. ఎప్పుడూ చెప్పేదే నేను మీకు, ఫస్ట్ నేను అగ్నిహోత్రంకి ఏ ఆయిల్ ఐటెం చేసినా కూడా అందులో కొంచెం ఫస్ట్ ఒకటి వేసి అది స్టవ్కి పెట్టేసి, అంటే ఇంకా అదే నివేదనలాగా పెట్టేసేసి తర్వాత దాన్ని బయట గోడ మీద ఏ పక్షులకో లేదా చీమలో తినేలాగా ఊరికే బయట వేసేస్తాను అనమాట. ఇంకా దాన్ని ఏ చీమలో పక్షులో తినేస్తాయి, అది అక్కడికి అయిపోతుంది. అలా ఫస్ట్ అయితే ఒకటి వేసేసాను. ఇంకా కాలీఫ్లవర్ అయితే అన్నీ వేయించేసుకుందామండి. ఇంతకు సబ్స్క్రైబర్ విషయానికి వస్తే ఆల్రెడీ నేను ముందు మునుపటి వీడియోలో గుంటూరు నుంచి వచ్చారు అని చెప్పి షేర్ చేశాను. దాని తర్వాత కూడా ఒక అమ్మాయి వచ్చిందండి. తను ఏంటంటే వీడియోలో కనిపించడానికి ఇష్టపడలేదు, అందుకే నేను వీడియోలో చూపించలేదు తనని. తను కూడా వచ్చి కనిపించి మాట్లాడి వెళ్ళిందనమాట.
అయితే మీరు టైటిల్లో చూసారు కదండి, సబ్స్క్రైబర్ చెప్పిన పూజా విధానం అని చెప్పి ఆ పూజ కూడా మీకు చెప్తాను నేను. అండ్ అదేవిధంగా ఎవరు వచ్చారు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా చెప్తాను. బెంగళూరు నుంచి ప్రణతి గారు అటండి. గత ఆరు నెలల నుంచి మన ఛానల్ని ఫాలో అవుతున్నారట. ఆవిడ ఎప్పుడు బందర్ వస్తానా, భార్గవిని ఎప్పుడు కలుస్తానా అని చెప్పి ఎదురు చూస్తున్నారటండి. ఎట్టకేలకు మొన్న వచ్చారట, అంటే గురువారం రోజు వచ్చారు. ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేశారట. నాకు ఇన్స్టాగ్రామ్ అది ఎందుకో మెసేజెస్ రావట్లేదు, అది ఏదో ప్రాబ్లం వచ్చింది చూసుకోవాలి. అయితే తను మెసేజ్ చేసినప్పటికీ నేను చూసుకోలేదు. ఎలాగైనా ఈ ట్రిప్ భార్గవిని కలవాలి అని చెప్పనని తను చాలా ట్రై చేసి మొత్తం మీద మా ఇంటి అడ్రస్ కనుక్కొని వాళ్ళ తమ్ముడిని తీసుకొని మా ఇంటికి అయితే వచ్చారండి. అసలు రాగానే ఆవిడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. ఆవిడ అంత ప్రేమ చూపిస్తే నాకు కూడా నిజంగా చాలా ఆనందం వేసేసి నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సొంత చెల్లెల్లాగా ఆవిడ ఎంత మనస్ఫూర్తిగా ఎంత బాగా మాట్లాడారో అసలు. గురువారం రోజు ఉదయం పదిన్నరకు వచ్చారు. పన్నెండింటి వరకు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నామండి. అయితే నేను వీడియోస్లలో చెప్పాను కదా, వాచ్ అవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నాకు మానిటైజేషన్ అవ్వలేదు అని చెప్పనని. తను రెండు మొబైల్స్లలో డైలీ నా వీడియోస్ రెండు రెండు మూడు మూడు వీడియోస్ పెట్టుకొని చూసేవారిట, వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి అని చెప్పనని. అంత ప్రేమ తను చెప్తుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతలా సపోర్ట్ చేశారు తను నాకు అని. తర్వాత వచ్చేసి కృష్ణని, కృష్ణ అంటే చాలా ఇష్టం ఇట. పిల్లలతో కూడా చాలా బాగా మాట్లాడారు. తప్పకుండా బెంగళూరు రావాలి భార్గవి మీరు అని చెప్పనని చెప్పారండి. ఆవిడ రీసెంట్గా కాత్యాయని అమ్మవారికి పూజ చేసుకున్నారటండి. పదహారు శుక్రవారాలు అమ్మవారికి పూజ చేసుకోవాలిట. అంటే ప్రతి శుక్రవారము షోడశోపచార పూజ చేసుకోవాలి. మట్టి ప్రమిద అంటే రెండు మట్టి ప్రమిదలు తీసుకొని ఒకదాని మీద ఒకటి పెడతాం కదా, అలా మూడు వత్తులు వేసి దీపారాధన చేయాలి. మొదటి శుక్రవారం ఒక దీపము, రెండో శుక్రవారము రెండు దీపాలు, మూడో శుక్రవారము మూడు దీపాలు. ఈ విధంగా పదహారు శుక్రవారాలు కంటిన్యూగా చేస్తూ వెళ్ళాలి. అంటే మధ్యలో ఇబ్బంది వస్తే అది స్కిప్ చేసేసుకొని పై వారం చేసుకోవచ్చు. అలా మొత్తం మీద పదహారు శుక్రవారాలు పూర్తి చేసుకోవాలి. అంటే మనం ఆఖరి వారం వచ్చేసరికి మనకి పదహారు జ్యోతుల్ని మనం వెలిగిస్తాం, అంటే పదహారు దీపాలను వెలిగిస్తాము. ఆ విధంగా పూజ పూర్తి చేసుకున్న తర్వాత అంటే పదహారు వారాలు పూర్తయిన తర్వాత మన శక్తి కొద్దీ ముత్తైదువుకి తాంబూలం ఇచ్చుకుంటే మంచిది అని చెప్పి చెప్పారు. తను ఆ పూజ చేసుకున్నారట.
అయితే తను ఆ పూజ చేసుకునేటప్పుడు అనుకున్నారిట, ఈ తాంబూలం నేను ఎలాగైనా భార్గవికి ఇవ్వాలి అని చెప్పనని అనుకున్నారిట. ఇదిగో ప్రణతి గారండి, అసలు నాకు భలేగా నచ్చేశారు, చాలా క్యూట్గా కూడా ఉన్నారు. ఎంత బాగున్నారా అని నేను అనుకున్నాను. ఆవిడ ఎంత అందంగా ఉన్నారో, ఆవిడ మాటే కానీ ఆవిడ మాట్లాడే విధానము పద్ధతి కానీ చాలా బాగుంది. ఏంటో భార్గవి, నిన్ను చూస్తే నాకేదో తెలియని ఆనందం వస్తుంది, మన ఇద్దరికి మధ్యలో ఒక సోల్మేట్ ఉంది, ఏదో బాగా తెలిసిన వాళ్ళలాగా అని అనిపిస్తుంది అని చెప్పనైతే అన్నారు. ఆవిడని అంటే నన్ను వీడియోలో మీరు చూస్తారు కాబట్టి మీకు అనిపిస్తున్న ఆ మాట అనిపించవచ్చు. నేనైతే ఇలా కలిసినప్పుడే కదండి మిమ్మల్ని చూస్తాను. ఆ విధంగా ప్రణతి గారిని చూసిన వెంటనే నాకు కూడా ఎందుకో అలాగే అనిపించింది, బాగా తెలిసిన మనిషిలాగా అని అనిపించారు, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలాగా అని అనిపించినట్టుగా అనిపించింది నాకు. చాలా బాగా మాట్లాడుకున్నాము. తర్వాత వాళ్ళ పిల్లల ఫొటోస్ కూడా చూపించారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తప్పకుండా బెంగళూరు రావాలి అని చెప్పి నన్ను ఇన్వైట్ చేశారు. ఇంకా మా పిల్లల్ని కూడా ఏం చదువుతున్నారు ఏంటి, బాగా చదువుకోండి అని చెప్పారు. నన్ను కూడా హెల్త్ బాగా చూసుకో జాగ్రత్త అని చెప్పారు. నాకన్నా పెద్ద ఆవిడే, అక్క అని చెప్పానని అని అన్నాను. నిజంగానండి వాళ్ళ తమ్ముడు కూడా ఇంక నుంచి నాకు ఇద్దరు అక్కలు అనమాట అయితే అని చెప్పి కాసేపు జోకులు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశాము. అసలు ఆ టూ అవర్స్ ఎలా గడిచిపోయాయా అని చెప్పనైతే అనిపించింది మాకు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎక్కడో బెంగళూరులో చేసుకున్న కాత్యాయని అమ్మవారి పూజా తాంబూలం నాకు ఈ విధంగా అందుకునే అవకాశం వచ్చింది ప్రణతి గారి ద్వారా. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆవిడ అంత అభిమానం చూపించి ఇంత దూరం నన్ను వెతుక్కుంటూ వచ్చి అడ్రస్లు దొరకపోయినా వచ్చి నన్ను కలిసి అంత ఆప్యాయంగా మాట్లాడినందుకు నిజంగా మనస్ఫూర్తిగా thank you చెప్పుకోవాలి నేను తనకి. అయితే వీడియోలో చూసిన ప్రతిసారి అనుకుంటారిట, భార్గవి బుగ్గలు భలే బాగున్నాయి ఒకసారి గిల్లాలి అని చెప్పనని అనుకుంటారిట. ఎట్టకేలకు ఇంతకాలానికి నాకు ఈ అవకాశం వచ్చింది అని చెప్పి బుగ్గలు అయితే గిల్లేశారు. అమ్మయ్య ఇప్పుడు నా కోరిక తీరిపోయింది, ఆ బుగ్గలు గిల్లేశాను అని చెప్పనని. అది చాలా నాకు అసలు నమ్మశక్యం అవ్వలేదు. ఏదో చిన్నపిల్లని చేసి, అంటే నన్ను ఇప్పటి వరకు ఎవ్వరూ అలా ముద్దు చేయలేదు కదా, నన్ను ఒక చిన్న పిల్లని చేసి అలా ముద్దు చేస్తూ ఉంటే నాకు నాకే కొత్తగా అనిపించింది. ఇలా కూర్చొని బోల్డ్ కబుర్లు అయితే చెప్పుకొని ఇంకా కాసేపు అయ్యాక బయలుదేరారండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అమ్మవారి పూజా విధానం మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా చేసుకోండి. అండ్ అదేవిధంగా కాలీఫ్లవర్ పకోడీ ఎలా ఉంది, ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను కదా, అది ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా లైక్ ద్వారా షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? మరి రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.